Hello guys, hi, welcome to my channel. మీరు ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ చూస్తున్నట్లయితే please to subscribe my channel. And ఈ రోజు టిప్ వచ్చేసి మన ఇది రైనీ సీజన్ కదా అండి, మన స్కిన్ అనేది మొత్తం పొడిబారినట్టుగా తయారవుతా ఉంటుంది. దీనికోసం మనం అన్ని అడ్డమైన క్రీమ్స్ అన్ని పూస్తా ఉంటాం, లోషన్స్ మన బాడీకి. సో అవేవి కాకుండా న్యాచురల్ గా ట్రై చేద్దామా? అవేంటంటే మన వేపాకు అనేది మన స్కిన్ పై ఎలాంటి మరకలు లాంటివి ఏమున్నా కూడా మంచి ఒక the best beauty ingredient అనేది. ఇది మరకల్ని మొత్తం నీట్ గా క్లీన్ అండ్ గ్రీన్ గా వస్తుంది మరకల్ని తీసేసి. సో ఈ లేత వేపాకు ఉంటుంది కదా, లేత వేపాకును దంచి దాంట్లో కాస్త ఒక two three drops of rose water రాసి పేస్ట్ లా చేసి మన ఫేస్ కి రాసుకున్నట్లయితే ఏమైనా యాక్నే లాంటివి కానీ పింపుల్ మచ్చలు ఉంటాయి కదా, అవి పోతా ఉంటాయి అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే కీరా దోశ మొత్తం పేస్ట్ చేసి ఆ క్రీమ్ ని మన ఫేస్ కి పూసుకొని ఒక వన్ అవర్ ఉంచి చల్లని నీళ్ళతో కలిగిన కడిగినట్లయితే మన ఫేస్ అనేది ఒక షైనీ గ్లో వస్తుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే మన రోజ్ వాటర్ ఉంటుంది కదా, రోజ్ వాటర్ అండ్ పెరుగు అండ్ పుదీనా, దీంట్లో ఒక టూ త్రీ డ్రాప్స్ ఆఫ్ తేనె ఉంటే కూడా ఇంకా బెటర్ అండి. తేనె అనేది మన స్కిన్ పై ఉన్న ఈ డక్ట్ ఉంటుంది కదా, ఆ డక్ట్ ఫార్మేషన్ ని, ఆ లేయర్ ని మొత్తం తీసేస్తుంది, క్లీన్ చేస్తుంది మన ఫేస్ ని. సో ఇవన్నింటిని కూడా మిక్స్ చేసి మన ఫేస్ లా చేసి ఫేస్ కి అప్లై చేసినట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తోడు చేస్తే ఒక మంచి షైనీ గ్లో వస్తుందండి ఫేస్ లో. ఒకసారి ట్రై చేయండి, దాని రిజల్ట్ ఏంటో నాకు కమెంట్స్ లో చెప్పండి. Thank you.